విజయసాయిరెడ్డి భూ కబ్జాలు ప్రస్తుతానికి తెరపైకి వస్తున్నాయి. సిబిఐ, ఈడీ సంస్థలే ఏకంగా షాక్కి గురవుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈ ప్రభుత్వంలో మీ వెంట పడబోతున్నాయి, అన్ని బయటికి తీయబోతున్నాయి. ఒక కేస్ స్టడీలా కనిపిస్తోంది ఈసారి దర్యాప్తు సంస్థలకు మీ దగ్గర ఉన్నటువంటి, మీ పైన ఉన్నటువంటి ఆరోపణలన్నీ. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, మీరు అన్నారు ఆరోపణలు, అవన్నీ ఆరోపణలే. ఏదైనా ఉంటే, విషయం ఉంటే మాత్రం ఖచ్చితంగా విచారణ జరిపించండి. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సిట్ దర్యాప్తు చేస్తారా, సిబిసిఐడి దర్యాప్తు చేస్తారా, ఏమైనా అవినీతి జరిగింది అది విజయసాయి రెడ్డి చేశారా, లేదా సజ్జల రామకృష్ణ రెడ్డి చేశారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిందా, ఎవరు చేశారు అనేది ఆ నిజం నిగ్గుతేల్చండి, బయట పెట్టండి. ప్రజలు అదే కోరుకుంటున్నారు. ప్రజా ఇది ప్రజాధనం అండి. ఎవరైనా సరే ఖచ్చితంగా ప్రజలకి అకౌంటబిలిటీగా ఉండాలి. నిజంగా మేము తప్పు చేస్తే, మా నాయకులు తప్పు చేస్తే బయట పెట్టండి, బయట పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయండి, తప్పులేదు. మేము కూడా ఎప్పుడు కూడా దాన్ని అది కరెక్ట్ అది కరెక్ట్ కాదు, ఇది రాజకీయ కక్ష సాధింపు అని మేము అనట్లా. ఎందుకంటే రాజకీయ కక్ష సాధింపు ఏంటనేది కనబడుతూ ఉంటుంది. నిజంగా వాళ్ళు తప్పు చేస్తే బయటకు వస్తుంది. అంతేగాని పర్టికులర్గా వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయ కక్ష సాధింపులు కూడా మనం బయటకు కనబడుతున్నాయి. ఈ రోజున మనం చూస్తే ఎవరంటే ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్ని అవతవకలు జరగలా, ఎన్ని అవినీతి జరగలా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు
మరి ఎందుకు మీరు ఎందుకు బయటికి తీయలేదు? మీరు ఎందుకు కేసులు పెట్టలేదు? మీరు ఎందుకు వాటిని బయటికి తీయలేదు?
ఇన్ని జరగలా ఏమండి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఎన్నో కేసులు పన్ని చంద్ర చంద్రబాబు గారి మీద ఆయన ప్రతిసారి కూడా హైకోర్టుకి వెళ్ళి స్టేలు తెచ్చుకోవడమే కదా, ప్రతిసారి హైకోర్టుకి వెళ్ళి స్టేలు తెచ్చుకోవడమే కదా.
ఒక్క కేసు కూడా ప్రూవ్ అవ్వలేదు. ఇరవై ఎనిమిది కేసులు వేస్తే బాబు గారి మీద ఒక్క కేసు కూడా ప్రూవ్ అవ్వలేదు హెరిటేజ్ మీద.
ఎన్నిసార్లు స్టే తెచ్చుకోవాలా? స్టేలు తెచ్చుకోవడంలో రికార్డు బ్రేక్ చేశాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం ఎవరికి తెలియదు.
రికార్డ్ బ్రేక్ చేసింది రికార్డ్ బ్రేక్ చేసింది jagan గారు.
ఒకటేనండి
పన్నెండు సంవత్సరాల్లో డిశ్చార్జ్ గురించి ఏడు వేల సార్లు వాయిదాలు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు.
కిషోర్ గారు, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. మీరు మాట్లాడతారు, మీ టర్న్ వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. మీ టర్న్ వచ్చినప్పుడు ఎవరు రికార్డు బ్రేక్ అయిందండి ఈ రోజున? చంద్రబాబు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద ఉన్నటువంటి కేసులకి ఏమైనా కోర్టుకి హాజరవ్వాలైతే అవుతారు. ఇదివరకు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఇలాగా ఉన్నారు కాబట్టి ఈ అవల ఆయన టైం కుదరలేదు కాబట్టి ఈ రోజున ఆయన ఫ్రీ టైం టైం కూడా ఆయన చేతిలో ఉంది. అవసరమైతే అవసరమైన టైంలో ఖచ్చితంగా కోర్టు యొక్క హీరింగ్ హాజరవుతారు, అందరూ తప్పే ఉంది. ఒకటే సార్, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయినప్పుడేమో అవినీతి పరుడు, దొంగ పరుడు ఇదే బీజేపీ వాళ్ళు మాట్లాడారు. ఇదే బీజేపీ వాళ్ళు ఎన్డీఏ కూటమిలోకి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు శుద్ధపూస అయిపోయాడా, ఇదే ఆయన కడిగిన ముత్యం అయిపోయాడా? అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాథులందరూ ఎవరండి? అవినీతి పరులు కదా. ఎంతమందిని రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి ఆ పక్క దేశాలకు పంపించారు ఎన్డీఏ కూటమి. ఇదే బీజేపీ హయాంలో ఎంతమంది బ్యాంకులకు ఎగ్గొట్టి ఎన్ని వేల కోట్లు ఎగ్గొట్టిన వాళ్ళు వెళ్ళిపోయారు మనకు తెలీదా? ఎంతమంది మోడీలు, ఎంతమంది మోడీలు, ఒక మోడీ కాదు, ఎంతమంది మోడీలు వెళ్ళిపోయారు బ్యాంకులకు కన్నాలు వేసి బ్యాంకులకి డబ్బులు కట్టకన్నా. ఇవన్నీ తెలిసినవే. ఈ రోజున ఏదో మనం మూడు సార్లు అధికారంలోకి వస్తాం, ఆ మోడీ గారు చెప్పిందే శాసనం, అమిత్ షా గారు గీసిందే గీత అనుకుంటే ఎలా? ఈ రోజున ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆ మెడలో పశువు పిల్లలు వేసుకుని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఆ మోడీ గారి దగ్గర అమిత్ షా గారి దగ్గర కూర్చొని మా రాష్ట్రానికి ఒక లక్ష కోట్లు ఉన్నట్టు ఇచ్చే పరిస్థితిలో లేదు కేంద్రం. దానికి ఎందుకు లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా దానికి ఒక చట్టం, దానికి ఒక ప్రాసెస్ ఖచ్చితంగా ఉన్నాయి. ఏ రాష్ట్రానికి ఎన్ని నిధులు ఇవ్వాలా ఆ రకంగానే ఇస్తారు. మనమేమో ప్రత్యేకంగా మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలా, ప్రత్యేకమైనటువంటి ఆ వర్తింపు రావడానికి.
బట్ విచ్చలవిడిగా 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 కార్పొరేషన్ల మీద చేసేటువంటి అప్పులకు, అభివృద్ధి కోసం అడిగి తీసుకునేటువంటి అప్పులకు కొంత తేడా ఉంటుంది. మీ హయాంలో విచ్చలవిడిగా అభివృద్ధి అంటూ పేరు తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలకు ఖర్చులు పెట్టి అభివృద్ధిని మొత్తం కుంటుపడేసి అసలు రాజధాని లేకుండా చేశారు కాబట్టి దాని ప్రతిఫలం ఈరోజు వైసీపీ అనుభవించాల్సి వస్తుంది. ఎస్,
శ్రీకాంత్ గారు, ఈ రోజున మేము అధికారంలోకి రాగానే పట్టుమని పది రోజులు ఇరవై రోజులు కూడా అవలా, అయ్యో ఖజానా ఖాళీ అయిపోయింది, మాకు గ్రామీణ అభివృద్ధి శాఖలో డబ్బులు లేవు, IT శాఖలో డబ్బులు లేవు, ఫలానా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డబ్బులు లేవు. ఏంటండి బేదరుపులు ఏంటి? మీరు శ్వేతపత్రాలు దేనికి రిలీజ్ చేస్తూ ఉన్నారు? సంక్షేమాన్ని వదిలే గాలికి వదిలేయడానికి ప్రజల్లో ఒక మైండ్ సెట్ లో పెట్టారండి వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారిలో గొప్పతనం ఏంటంటే అబద్ధాలు చాలా క్షుణ్ణంగా చాలా సుత్తిమెత్తగా చెప్తూ ఉంటారు, ప్రజల మైండ్ సెట్ ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు సూపర్ సిక్స్ గురించి ఎవరు మాట్లాడవసరం లేదు, ఎందుకంటే మేము అమలు చేయలేము, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్తూ ఉంటారు వీళ్ళు.
కాదు సార్, అబద్ధాలు చెప్పేది ఎవరు సార్? ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అనేది లక్ష ఎనభై మూడు వేల హౌసులకి అమౌంట్ ఇస్తే వీళ్ళు కట్టింది కేవలం నా రెండు వేల నాలుగు వందల అరవై హౌసులు మాత్రమే కట్టారు సార్.
అన్నిట్లో కూడా ఏంటంటే మా దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేవు అంటే సంక్షేమ ప్రజలు అడగరు.
మీరు సిఆర్ సిఆర్డిఏలో హ్యాపీ హ్యాపీ నెస్ట్ అనే ప్రాజెక్ట్కి మీరు టైంకి పూర్తి చేయబట్టి నూట అరవై నాలుగు కోట్లు లాస్ వచ్చింది సార్ అక్కడే.
అయ్యో డబ్బులు లేవంట చంద్రబాబు నాయుడు గారు ఇంకేం పరిపాలన చేస్తాడు, అయ్యో డబ్బులు లేవంట ఇంకేం నిర్ణయం తీసుకుంటారు అని ఒక మైండ్ సెట్ లోకి ప్రజల్లో తీసుకురావడం, ఇది శాతకాన సీఎం, ఇది శాతకాన మాటలు, శాతకాన డిసిఎం మాటలు.
ఇప్పుడు చేతగాని
ఒక్క నిమిషం,
ఎందుకంటే ఇవన్నీ కూడా
సీఎం వల్లే
టీడీపీ టీడీపీ నాయక్ టీడీపీ నాయకులు మీకు
పవన్ కళ్యాణ్ గారు నడిచి ఒక
పదకొండు సీట్లు ఇచ్చి ఇంటికి పంపించారు
ఆన్సర్ ఇస్తున్నారు.
అమ్మాయిని తీసుకొచ్చి, ఒక అమ్మాయి అంటే పది నెలల క్రితం వెళ్ళిపోతే, ఎవరో ప్రేమించిన అమ్మాయితో వెళ్ళిపోతే, నిన్న కాక మన అమ్మాయిని ట్రేస్ అవుట్ చేస్తే ఇంకా ఇరవై తొమ్మిది
లక్ష్మణరావు గారు, కిషోర్ గారు మీకు ఇస్తున్నారు.
సార్.
వేల ఆ ముప్పై ముప్పై వేల చిల్లర మీరు పోయారన్నారు కదండి స్త్రీలందరూ కూడా.
ముప్పై ముప్పై వేల మంది వరకు అమ్మాయిలు మిస్ అయినట్టు ఉంది సార్ మీ మీద కంప్లైంట్లు చాలా వరకు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో.
వాళ్ళందరినీ ఎప్పుడు రికవర్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు, మీరు మర్చిపోయారా?
ఇవన్నీ కూడా మాట్లాడటానికి ఒక విధానం ఉంటుందండి.
ఏ ఎందుకు అమ్మాయిలు వెళ్ళిపోయారని చెప్పేసి ఎప్పుడన్నా మీరు గమనించారా?
ఈ రోజు సినిమా స్క్రిప్ట్ లో పిట్ట కథలు చెప్పడంలో, పిఠాపురం పిట్టల ద్వారా స్క్రిప్ట్ చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు పిట్ట కథలు చదవడం, ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
మీరు మీరు బయట తీసుకొచ్చారా సార్? సార్ నాకు తెలిసి మీ అధిష్టానానికి తెలిసి మీరు మాట్లాడుతున్నారో
లక్ష్మణరావు గారు
మీరు అధికారంలో రాక మీరు ఏం
తెలియ మాట్లాడుతున్నారో నాకు తెలియట్లేదు,
లక్ష్మణరావు గారు
చేయగలరు?
కానీ
లక్ష్మణరావు గారు
దేనికి వచ్చారు?
మీరు కనిపించే ప్రతి ఒక్కరు కూడా తిట్టడమే ఏకైక
లక్ష్మణరావు గారు
ఖజానా ఖాళీ అయిపోయిందని చంద్రబాబు నాయుడు గారికి
పనిగా పెట్టుకున్నారు మీరు
రేగర్ లక్ష్మణరావు గారు రేగర్ లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
తెలీదా? అది రాష్ట్ర అప్పుల పాలన ఉందని చంద్రబాబు నాయుడు గారికి తెలీదా?
రేగర్ లక్ష్మణరావు గారు one second one second
మీరు సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు, మీరు
sir.
Regar Lakshmanarao గారు
హామీలు ఇచ్చినప్పుడు ఏమైంది
నలభై కోట్ల టన్నుల ఇసుకను మీరు అక్రమంగా దోచారు సార్. మీరు నలభై కోట్ల టన్నుల ఇసుక, ఇవన్నీ కూడా మీరు బయటకు వస్తున్నాయి.
సార్?
ప్రతి
ఒక్క నిమిషం.
ఈ రోజున
స్కాము, ప్రతి ఒక్క
కిషోర్ కిషోర్ గారు వన్ సెకండ్
కొత్తపేటలో
స్కామ్ బయటకు వస్తుంది.
కిషోర్ గారు వన్ సెకండ్ ఒక్క
కొత్తపేటలో మీ కూటమి అభ్యర్థులందరూ
హ్యాపీనెస్ అనే ప్రాజెక్టు
నిమిషం ఒక్క నిమిషం
కూడా ఇసుకను దొంగతనంగా తీసుకెళ్లి దొంగతనంగా బ్లాక్ మెయిల్ చేసి బ్లాక్ లో అమ్ముకుంటూ ఉన్నారు.
టైంకి కంప్లీట్ అయితే సిఆర్డీకి యాభై ఏడు కోట్ల లాభం వచ్చేది. అలాంటిది ఈ రోజున నూట అరవై నాలుగు కోట్ల లాస్లో ఉంది సార్.
దానిపై సమాధానం చెప్పండి కిషోర్ గారు.
మీరు గమని మీరు తెలుసుకోవాలి ఇవన్నీ.
ఈ రోజున ఇసుకని దొంగతనంగా అమ్ముకుంటుంది మీరు.
ఏదో మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఏదో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఏదో
మాట్లాడటం కాదు అక్కడ.
కిషోర్ గారు వన్ సెకండ్, నేను మీకు అవకాశం ఇస్తాను.
పేరుకు ఉచిత విషయం, పేరుకేమో ఉచిత ఇసుక అంటారు మీరు.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, రేగర్ లక్ష్మణరావు.